మోండా డివిజన్ కాంగ్రెస్ నాయకుల రాజకీయాలపై బీజేపీ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఫైర్ అయ్యారు.
మా మోండా డివిజన్లో ఈ బాబాయ్ అబ్బాయి అమ్మాయి గోల మరీ విడ్డూరంగా తయారైతుంది రోజు రోజుకి.
బాబాయ్ అమ్మాయి అబ్బాయి గోల ఏమిటంటూ కొంతం దీపికా నరేష్ మండిపడ్డారు. ఏ అర్హతతో కాంగ్రెస్ నాయకులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారంటూ కొంతం దీపికా నరేష్ ధ్వజమెత్తారు.
ప్రారంభోత్సవాల దగ్గర కొబ్బరికాయలు కొట్టడము కరెక్ట్ కాదు. ఒకటే
ప్రజల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే గాని కార్పొరేటర్ గాని ప్రారంభోత్సవాలు నిర్వహించాలే తప్ప మోండా డివిజన్ రాజకీయాలు గతి తప్పుతున్నాయంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఎక్కడ చూసినా కేవలం ఫోటో షూట్లకు వస్తున్నారు, ఒకరి మీద ఒకరు పోటీ పడి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు, మీ అనుచరులు చేసిన పనితీరు బాగాలేదు, పద్ధతి మార్చుకోండి అంటున్న కొంతం దీపిక. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు మీ అనుచరులకు కొంచెం సలహాలు సూచనలు ఇవ్వండి, ఎందుకంటే ఈ చిల్లర రాజకీయాలతో చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. గత వారం రోజులుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయాలతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆలోచనలో పడ్డారు. ప్రజల ఓట్లతో గెలిచింది నేనా లేక కాంగ్రెస్ నాయకులా అంటూ కొంతం దీపికా నరేష్ ప్రశ్నించడం మొదలుపెట్టారు. డివిజన్ లో ప్రారంభోత్సవ కార్యక్రమాలుంటే ప్రజల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గాని లేదా కార్పొరేటర్ గా గెలిచిన తాను గాని కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించాలే తప్ప ఏ అర్హత లేని కాంగ్రెస్ నాయకులు అభివృద్ధి పనులు వద్ద తామే చేయించామంటూ ఫోటోలు దిగుతూ స్టేట్మెంట్స్ ఇస్తూ దిగజారుడు రాజకీయాలు పూనుకుంటున్నారంటూ కొంతం దీపికా నరేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మా మోండా డివిజన్లో ఈ బాబాయ్ అబ్బాయి అమ్మాయి గోల మరీ విడ్డూరంగా తయారైతుంది రోజు రోజుకి. ఎక్కడ చూసినా కేవలం ఫోటో షూట్లకు వస్తున్నారు, ఒకరి మీద ఒకరు పోటీ పడి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. మేము చిత్తశుద్ధితోని పనులు చేస్తుంటే, రిప్రజెంటేషన్స్ ఇచ్చి పని స్టార్ట్ చేపిస్తుంటే ఫోటోలు మేము లేని సమయంలో ఫోటోలు దిగి మేమే చేపిస్తున్నామని అక్కడున్న స్థానికులకు భయభ్రాంతులు చేసి స్టేట్మెంట్లు ఇప్పించుకోవడం చాలా ఘోరము.
మోండా డివిజన్ లో బాబాయ్ అమ్మాయి అబ్బాయి గోల పెరిగిపోయిందని, వారి మధ్య ఉన్న పోటీతో డివిజన్ లో పర్యటిస్తూ ఫోటోలకు ఫోజులిస్తూ ప్రచారం జోరుగా చేసుకుంటున్నారంటూ కొంతం దీపికా నరేష్ సెటర్లు వేశారు. జీహెచ్ఎంసీ నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనుల వద్ద కాంగ్రెస్ నాయకుల హడావిడి ఆశ్చర్యానికి గురిచేస్తుందంటూ కొంతం దీపికా నరేష్ విమర్శించారు. ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించాలని, అంతేకాని తన అనుచర వర్గాన్ని పురమాయిస్తూ ప్రారంభోత్సవ కార్యక్రమాల వద్ద పెత్తనం చేయడం తగదంటూ కొంతం దీపికా నరేష్ మండిపడ్డారు.
ఏదో స్థానిక ఎమ్మెల్యే లేకపోతే స్థానికంగా కార్పొరేటర్ ఉన్నప్పుడు మీరు వస్తే హ్యాపీగా స్వాగతిస్తాము, కానీ మేము లేనిది చూసుకొని మీరు అక్కడ ప్రారంభోత్సవాల దగ్గర కొబ్బరికాయలు కొట్టడము కరెక్ట్ కాదు.
ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు మీ అనుచరులకు కొంచెం సలహాలు సూచనలు ఇవ్వండి. ఎందుకంటే ఈ చిల్లర రాజకీయాలతో చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రాజకీయాలు చల్లబడగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక భాగమైన మోండా డివిజన్ లో మాత్రం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లుగా కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి సీట్లు ఆశిస్తున్న ముగ్గురు ఆశావాహ నేతల్లో ఇద్దరు పోటీ పడుతూ మరీ ప్రజలకు చేరువవుతూ అభివృద్ధి పనులను పర్యవేక్షిస్తూ తమ ఖాతాలో వేసుకుంటుండగా బీజేపీ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వారి స్పీడ్ కు బ్రేకులు వేసేలా ఎమ్మెల్యేలను టార్గెట్ చేసుకుంటూ విమర్శనాస్త్రాలతో మోండా డివిజన్ లో రాజకీయాలు వేడెక్కిస్తున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, అందరి మంచి కోరుకునే నాయకుడు, ప్రశ్నించే గొంతుకై న్యాయం కోసం పోరాడుతూ ఎన్నో అక్రమ కేసులను ఎదుర్కొంటూ అదే గుండె ధైర్యంతో ముందుకు సాగుతూ ఎంతో మంది యువ నాయకత్వానికి మార్గదర్శకంగా నిలుస్తున్న మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ chairman, B R S social media convener Manne Krishank అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ సాయి కిరణ్, క్రిషాంక్ టీం సభ్యులు, కంటోన్మెంట్. అడుగు పెడితే చాలు ఏం కావాలంటూ ముందుగానే పలకరిస్తారు. ఇది సంగతి అనగానే ఇంత ఖర్చు అవుతుందంటూ లెక్కలు చెప్తారు. నేరుగా వెళ్తే పని జరగదంటూ వారే అడ్డంకులు సృష్టిస్తారు. అధికారులతో వారు నేరుగా మాట్లాడే తంతు చూస్తే ఇక అంతా వారి మీద భరోసా పెట్టుకోవాల్సిందే. లైన్లో నిలిచే లోపు పడికాపులు పడడం కన్నా వారే బెస్ట్ అన్న రీతిలో వారు సేవలు అందిస్తుంటే ఇక కస్టమర్లంతా ఇప్పుడు ఆర్డీఏ కార్యాలయంలో అడుగు పెట్టాలంటే చాలు ముందుగా వారిని నమ్ముతున్నారు. రోజు రోజుకు వారు అడిగిందే ఫిక్స్, చెప్పిందే శాసనంగా మారుతుండడంతో వారి నడవడిక దృష్టి పెట్టిన అవినీతి నిరోధక శాఖ ఇక కొరడా జులిపించాలని డిసైడ్ అయింది. సమయం కోసం ఎదురు చూసి కాపుగాసి ఒక్కసారిగా వారందరినీ చుట్టుముట్టడంతో వారికన్నా ముందే అధికారులు టెన్షన్ పడగా ఇక ఒక్కొక్కరిని తనిఖీ చేసి లెక్కలు తేల్చే పనిలో పడ్డారు.
పిటిషన్స్, కంప్లైంట్స్ వచ్చాయి కొన్ని, వాటి వెరిఫికేషన్ కూడా తర్వాత నడుస్తుంది. ఇది మాత్రం ఓన్లీ సర్ప్రైజ్ చెక్. ఈ రోజు వన్ డే ప్రోగ్రామ్ ఇది జస్ట్.
కంటోన్మెంట్ తిరుమలగిరిలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రవాణా శాఖ కార్యాలయం ఇదే. ఇక ఈ కార్యాలయంలో మధ్యవర్తుల వ్యవస్థ బాగానే ఉండగా వారి దందా కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతూనే ఉంది. హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఇదే పరిస్థితి కాగా కొందరు అధికారిక ఏజెంట్లయితే మరికొందరు తమకు ఉన్న పరిచయాలతో ఏజెంట్లుగా అవతారం ఎత్తి ఇటు అధికారికి అటు కస్టమర్లకు మధ్య వారధిగా వ్యవహరిస్తున్నారు. ఇలా చాలా చోట్ల నుంచి ఫిర్యాదులు అందడంతో ఏసీబీ అధికారులు ఈ వ్యవహారంపై దృష్టి పెట్టారు. హడావిడి చేసి ఏదో సమయానికి రావడం కన్నా గప్చుప్గా వచ్చి అన్ని వ్యవహారాలు గమనించి ఒక్కసారిగా వీరి వ్యవహారాన్ని బట్టబయలు చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఈ వ్యవహారంపై ఏసీబీ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టగా ఇది తెలియని ఏజెంట్లు, బ్రోకర్లు ఆర్డీఏ కార్యాలయంలో మా సేవలంటూ నేరుగా వెళ్లి పనులు చేయించుకోవడం, ఆర్సీలు అందుకోవడం, అధికారులతో సంప్రదింపులు చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఇక ఇరవై మంది వరకు తిరుమలగిరి ఆర్డీఏ కార్యాలయంలో కాసుల పంట పండించే వారి పనుల్లో నిమగ్నం కాగా ఇక ఒక్కసారిగా డోర్లు మూతపడ్డాయి. ఏంటిది అంటూ అంతా షాక్ అవ్వగా మేము ఏసీబీ అధికారులమంటూ ఒక ఒక్కొక్కరిగా కార్యాలయంలో తనిఖీ చేసే పనిలో పడ్డారు. ఎవరి వద్ద చేసిన వాహనాల ఆర్సీలు, డాక్యుమెంట్లు, డబ్బుల పేపర్లు కనిపించగా ఇక వారు తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ ను పరిశీలించడంతో పాటు వారికి సహకారం అందిస్తున్న అధికారులను విచారించే పనిలో పడ్డారు. ఇలా కొందరి వద్ద పదుల సంఖ్యలో ఆర్సీలు బయటపడగా ఇక వీటి ముచ్చటేంటంటూ అధికారులను వివరణ అడిగే పనిలో పడ్డారు. సుమారు ఇరవై మందిని అదుపులో తీసుకోగా ఇక వారి పూర్తి వివరాలు సేకరించి త్వరలో చర్యలు తీసుకుంటామంటూ ఏసీబీ అధికారులు తెలిపారు.
అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా సర్ప్రైజ్ చెక్ చేద్దామని మా టీం మొత్తం తీసుకొని తిరుమలగిరి ఆర్టీఏ ఆఫీస్కి వచ్చాము. ట్వెల్వ్ థర్టీకి మేము ఆర్టీఏ ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యాము. అంతకుముందే ఆల్రెడీ మా టీము ఎంటర్ అయ్యి ఎవరెవరు ఏజెంట్స్ ఉన్నారు, ఏంటి ఇక్కడ ఏమేం చేస్తున్నారు అని చెప్పేసి వెరిఫై చేసి పెట్టుకున్నారు. ట్వెల్వ్ థర్టీకి సర్ప్రైజ్గా అందరు ఏజెంట్స్ పట్టుకున్నాము. దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ దొరికారు. అందులో కొంతమంది వాళ్ళ ఓన్ వెహికల్ గురించి వచ్చామని చెప్తున్నారు. అది వెరిఫై చేస్తున్నాం. ఇంకా వాళ్ళ దగ్గర కొంత వాళ్ళ ఫోన్స్ వెరిఫై చేస్తున్నాము. క్యాష్ దొరికింది, కొంతమంది దగ్గర డాక్యుమెంట్స్ దొరికింది. చాలా.
షోరూంలో బండి కొన్నా పాత బండి పేపర్లు సరిచేయాలన్నా, డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా నేరుగా వెళ్తే పనిజరగకపోవడం వెనుక ఎన్నో కారణాలుండగా వారిని సంప్రదిస్తే మాత్రం ఏ మంత్రం వేస్తున్నారో కానీ క్షణాల్లో పనులు జరిగిపోతున్నాయి. వారం రోజుల్లో ఇంటికి వచ్చే ఆర్సీలు కూడా సాయంత్రం వరకు వారి చేతికి వస్తుండగా ఇక దీని వెనుక మరి అధికారుల పాత్ర ఏమిటన్నది అధికారుల విచారణలో బయటపడనుంది. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్యాయాన్ని సూటిగా ప్రశ్నించే నాయకుడు, ఎన్నో కేసులను ఎదుర్కొంటూ న్యాయం కోసం పోరాడుతున్న నాయకుడు, మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ chairman, B R S social media convener Manne Krishank గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఎంపీ రాజు, కె సాయి కుమార్, బీఆర్ఎస్ నాయకులు, కంటోన్మెంట్ నియోజకవర్గం. అభివృద్ధే కాదు, మీ సమస్యల పరిష్కారం నా బాధ్యత అంటూ ఆ నేత ముందుకు కదిలారు. చర్చగా సమస్యలను కార్పొరేటర్ వివరిస్తుంటే వెంటనే అధికారులకు సమస్యలను పరిష్కరించాలంటూ సూచనలు అందించడమే కాదు, బడ్జెట్ పై భయాందోళనొద్దు అంటూ వెంటనే ఉన్న ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి గ్రీన్ సిగ్నల్ ఇప్పించారు. ప్రతి సమస్యకు నా వద్ద ఉంది పరిష్కారం అంటూ ఆయన అడుగులు వేస్తుంటే మీరు చెప్పిన అభివృద్ధికి ధన్యవాదాలంటూ సన్మానాలతో స్థానిక మహిళలు ముంచెత్తారు. బేగంపేట డివిజన్లో మాజీ మంత్రి తలసాని పర్యటనపై నేటి ప్రత్యేక కథనం. ఎవరైనా ప్రారంభోత్సవ కార్యక్రమానికి వస్తే పనులు ప్రారంభించి మమ అనిపించేస్తారు. కానీ మాజీ మంత్రి తలసాని అలా కాదు. అభివృద్ధితో పాటు కొత్తగా వస్తున్న సమస్యల పరిష్కారం కూడా నాదే బాధ్యత అంటూ బేగంపేట డివిజన్ లో పర్యటన కొనసాగించారు. బేగంపేట బ్రాహ్మణివాడిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే హోదాలో talasani srinivas yadav ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమాలతో స్థానికులచే భాగస్వాములను చేసి వారి చేతుల మీదుగా కొబ్బరికాయలు కొట్టించి ప్రారంభించిన అనంతరం ఇక పక్కనే ఉన్న కష్టం బస్తీలో సమస్యలు తాండవం చేస్తున్నాయన్న సమాచారంతో స్థానిక కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరి దంపతులతో కలిసి పర్యటన చేపట్టారు. కష్టం బస్తీలో మొత్తంగా కాలినడకన తిరుగుతూ వారు చెప్తున్న సమస్యలను శాంతంగా వింటూ వెంటనే అధికారులకు పరిస్థితిని వివరించారు. మంచినీటి సరఫరా సరిగ్గా లేకపోవడం, విద్యుత్ పోల్స్, విద్యుత్ దీపాలు, డ్రైనేజీ వ్యవస్థతో కమ్యూనిటీ హాల్ పై రెండవ అంతస్తు నిర్మాణం, కబ్రస్థాన్ వద్ద పరిస్థితులను పరిశీలించారు. వెంటనే అధికారులకు స్థానికులు చెప్పిన సమస్యలను నోట్ చేసుకుని పరిశీలించాలని సూచించడంతో పాటు అభివృద్ధి పనులు నిధులు లేవంటూ ఆపవద్దని, కొన్ని చోట్ల నిధులు లేని పరిస్థితి ఉందంటూ వారు తెలియజేయడంతో పాటు వెంటనే జోనల్ కమిషనర్ రవికుమార్ కు ఫోన్ లైన్ ద్వారా సంప్రదించి అత్యవసర పనులు నిధులను ఇబ్బంది లేకుండా చూడాలంటూ సూచించడంతో పాటు స్థానిక మహిళా మనుల ఆహ్వానంతో ఆలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఆలయం చుట్టూ సీసీ రోడ్డును ఏర్పాటు చేయాలంటూ అధికారులకు సూచనలు అందించారు. పర్యటనలో ఈ Subrahmanyam, water works D C M Ashish, B R S party division అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, నాయకులు శ్రీహరి, శేఖర్, అరిఫ్, అఖిల్ తో పాటు పలువురు పాల్గొనగా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నిధులు నిలిచిపోయినా తాను ఒత్తిడి తెచ్చే పనులు చేయించే బాధ్యత తనదంటూ వారికి హామీ ఇచ్చారు.
పైన ఒక ఆర్చ్ ఉంది. ఇప్పుడు రిటర్నింగ్ వాళ్ళు కట్టిరు, ఆ సైడ్ వదిలిపెట్టిరు, అది చేయాలి. మిగిలిన ఈ రూములు అంటే సరే రూములు కట్టించారు. ఏ ఇదంతా కొంత ఏమేమి దాంట్లో కాంపోనెంట్స్ ఉన్నాయో తీసి మరి ఇంట్లో కూడా చేస్తాడా ఎట్లా?
తలసాని పర్యటనతో పలు హామీలు అందించగా వెంటనే కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరి దంపతులు దగ్గరుండి ఆ సమస్య పరిష్కారానికి తమ వంతుగా ప్రయత్నం చేయడంతో పాటు సార్ హామీతో ఆయన ప్రతినిధులుగా పనులు పూర్తి చేయించే బాధ్యత అంటూ హామీ ఇవ్వడం విశేషం. నాకు చెప్పండి, మీ సమస్యలన్నీ పరిష్కరించే బాధ్యత నాది. మీకు డ్రైనేజీ సమస్య ఇబ్బంది పడుతుందా? రోడ్డు అధ్వానంగా ఉన్నాయా? ఏదైనా సరే ఇక వారంలో ఒక రోజు సమస్యల పరిష్కారానికి నా పర్యటన ఉంటుంది. బోనాల జాతర వేళ పనిలో పనిగా పెండింగ్ లో ఉన్న అన్ని సమస్యలు కూడా పరిష్కరించేస్తానంటూ మహంకాళి పురవీధిలో మహిళా నేత పర్యటన కొనసాగించారు. నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ హోదాలో సమావేశంతో పాటు టీపీసీసీ ఉపాధ్యక్షుడి హోదాలో కంటెస్టెంట్ ఎమ్మెల్యేగా మీ సమస్యలు నాకు చెప్పండి అంటూ రామ్ గోపాల్పేట డివిజన్ లో పర్యటన నిర్వహించారు.
ఏమవుతుందంటే ఈ ఆషాఢ మాస ఆ, బోనాలు కదా, కాబట్టి చాలా ఫోకస్ ఇక్కడ ఉంటుంది. ఎన్నో సెవెంటీన్ ఎయిటీన్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఎన్నో ఏళ్ల నుంచి ఆగిన పనులు ఏమన్నా ఉంటే నాకు చెప్పండి. ఇదే ఊపులో అది కూడా చేస్తాను.
Sanath Nagar Congress party incharge T P C C ఉపాధ్యక్షులు కోట నీలిమ మహంకాళి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ఇక అభివృద్ధితో పాటు సమస్యల పరిష్కారం నాది బాధ్యత అంటూ నేడు పర్యటనను నాది బాధ్యత అంటూ నేడు పర్యటనను కొనసాగించారు. మహంకాళి ఆలయంలో రాబో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరను పురస్కరించుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆలయ అధికారులతో పాటు పోలీసు అధికారులు సమావేశంలో పాల్గొనగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు ఉండాలంటూ సూచించారు. ఇన్ఛార్జ్ హోదాలో సమావేశానికి హాజరు కావడంతో పాటు అధికారులతో పలు విషయాలపై చర్చించారు. కాంగ్రెస్ పార్టీ రామ్ గోపాల్ పేట సేనతో కలిసి వారి నుంచి పూర్తి సమాచారం సేకరించి చర్చించడంతో పాటు ఎటువంటి నిర్లక్ష్యం ఉండవద్దంటూ సూచించారు. సమావేశంలో ఆలయ చైర్మన్ కామేష్, ఆలయ ఈవో మనోహర్ రెడ్డి, ఆలయ పురోహితులు, ఏ బ్లాక్ అధ్యక్షుడు త్రికాల మనోజ్ కుమార్, ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం జగన్నాథ రథయాత్రను పురస్కరించుకుని ఆలయాన్ని సందర్శించడంతో పాటు జనాల బజార్లో పర్యటన కొనసాగించారు. షాపుల వద్ద డ్రైనేజీ వ్యవస్థ పరిశీలించడంతో పాటు స్థానికంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయన్న విషయాలను వారిని అడిగి తెలుసుకున్నారు. మహంకాళి అమ్మవారి జాతర సందర్భంగా చుట్టుపక్కల ప్రాంతాల సమస్యలను కూడా పరిష్కరించడం కూడా మా బాధ్యత అని, జటిలంగా మిగిలిపోయిన సమస్యలు ఏవి ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే తప్పక పరిష్కారం చూపిస్తానంటూ హామీ ఇచ్చారు. ఇకపై పర్యటనలు కొనసాగుతూనే ఉంటాయని, బల్కంపేట ఉజ్జయిని మహంకాళి అమ్మవార్ల ఆలయాలకు తాను ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న నియోజకవర్గంలో ఉండడం సంతోషంగా ఉందని, తన బాధ్యతగా వేడుకలను అంగరంగ వైభవంగా సాగేలా సహకారం అందిస్తానంటూ తెలియజేశారు. పర్యటనలో Panchamukhi Hanuman temple chairman Bachu Raj Kumar, Lakshminarayana Swamy temple chairman Eshwar, Venugopala Swamy temple chairman Maku Ellesh, Secunderabad Ganesh temple trust board సభ్యులు Manikyam Prabhu, D C C secretary Hemanth Singh Thakur, Srikanth Chari, Vanamala Anil, Raghu Yadav, Raghu Mudiraj, Venkat Suresh Kailash, Giridhar, Eshwar, Sadanand, S R Shivakumar, Narayana Mudiraj, Krishna Mudiraj, Srinivas Mudiraj, Pandugoud, Jagadish Kumar, ఏసీపీసీఏతో పాటు పలువురు పాల్గొన్నారు.
అంటేనే ఒక మంచి మాసం, అందరికీ ఒక రకమైన బ్లెస్సింగ్ తీసుకొచ్చే మాసం కాబట్టి భక్తులందరికీ, సామాన్య భక్తులు ప్రత్యేకంగా అన్ని సదుపాయాలు, అన్ని వసతులు వచ్చేటట్టు వాళ్ళందరికీ ఒక బ్లెస్సింగ్, వెళ్ళేటప్పుడు ఒక ఆశీర్వాదం అమ్మవారిది ఉండేటట్టు చూడటానికి ప్రయత్నిస్తాం.
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకురాలిగా, కంటెస్ట్ ఎమ్మెల్యేగా బాధ్యతలను తన మీద వేసుకుని ఇదే సందర్భంగా చుట్టూ ఉన్న సమస్యలను కూడా పరిష్కరించేందుకు కోట నీలిమ ముందుకు సాగగా, ఇక త్వరలో ఇదే పనిగా తన టీంతో సమస్యల పరిష్కారానికి పర్యటనలు ఉంటాయంటూ తెలియజేయడం విశేషం. బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి కాలనీ అసోసియేషన్ వాసుల విజ్ఞప్తులు అందాయంటే చాలు, ఏదో ఒక సమయంలో వారి సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలిస్తూ సమస్య పరిష్కారం కొరకు సహాయ సహకారాలు అందిస్తూ వస్తుండటంతో అసోసియేషన్ వాసుల్లో మాత్రం సీఓ మధుకర్ నాయక్ పై అభిమానాన్ని పెంచుకుంటూ వస్తున్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు టీచర్స్ కాలనీ అధ్యక్షుడు భిక్షపతి పలు సమస్యలను నేరుగా సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లారు. తిరుమలగిరిలో పర్యటించిన సీఓ మధుకర్ నాయక్ భిక్షపతి చేసిన ఫిర్యాదులను పరిశీలించేలా స్వయంగా వెళ్లి వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు అసోసియేషన్ అధ్యక్షుడు భిక్షపతి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఏడో వార్డు తిరుమలగిరి టీచర్స్ కాలనీలో పలు సమస్యలను సీఓ దృష్టికి కాలనీ అసోసియేషన్ సభ్యులు తీసుకెళ్లారు. సీఓ పర్యటనతో సమస్యల పరిష్కారానికి మార్గం సుగమమవుతుందన్న సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ ఏడవ లాల్ బజార్ జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాల వద్ద డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానిక పరిసర ప్రాంతాలు డ్రైనేజీతో కంపు కొడుతుండటంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు. రోడ్లపై డ్రైనేజీ నీరు ఏరులై పారుతుండటంతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. అడుగు తీసి అడుగు వేయలేనంతగా మురుగునీటితో పాటు బురద పేరుకుపోవడంతో అక్కడ పరిస్థితి అందవికారంగా మారింది. రోగాలు సైతం త్వరలో ప్రబలే అవకాశాలు లేకపోలేదు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కేపీ శంకర్రావు స్థానికంగా నెలకొన్న సమస్యను సంబంధిత బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. డ్రైనేజ్ పైప్ లైన్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో తరచుగా డ్రైనేజ్ పొంగి పొర్లుతుండడంతో ఇబ్బందికరంగా మారిందని కేబీ శంకర్రావు అన్నారు. బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులతో పాటు శానిటైజేషన్ విభాగం అధికారులు డ్రైనేజీ సమస్యపై దృష్టి సారించి పరిష్కారానికి కృషి చేయాలని కేబీ శంకర్రావు సూచించారు. స్థానికంగా స్కూల్ పిల్లలపై ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయని వెంటనే అధికారులు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కేబీ శంకర్రావు అన్నారు. ప్రధాన ఉపాధ్యాయుడు విష్ణువర్ధన్తో పాటు స్థానికులు వాసుదేవన్, వినోద్ కుమార్, సాగర్, బాలకృష్ణ, మహమ్మద్ యూనస్ లతో పాటు పలువురు పాల్గొన్నారు.
యాదవ్ సంఘం కమ్యూనిటీ హాల్ మొదటి అంతస్తు నిర్మాణానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిధులు మంజూరు చేయడంపై యాదవ్ సంఘ నేతలు సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న సమక్షంలో శ్రీ గణేష్ ఇచ్చిన హామీని నేడు ఇరవై లక్షల నిధులు మంజూరు చేయడంపై ఎమ్మెల్యేను సన్మానాలతో ముంచెత్తారు. బోర్డు మాజీ వీపీ జంపన్న సారథ్యంలో యాదవ్ సంఘం నేతలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిశారు. ఇచ్చిన మాట ప్రకారం నిధులు మంజూరు చేస్తుండటంపై హర్షం వ్యక్తం చేస్తూ శాలువా కప్పి సన్మానించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి కలెక్టర్ హరిచంద్రను ఆహ్వానించడంపై మరింత సంతోషం వ్యక్తం చేయడంతో పాటు తమ కోసం శ్రీ గణేష్ జంపన్న చేసిన ఆలోచనపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో యాదవ్ సంఘ నేతలు వెంకటేష్, ముఖేష్, అరుణ్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
నేను ఎక్కడా తగ్గేదేలే అన్నట్లుగా కొనసాగుతుంది మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేత చిరబోయిన సంతోష్ యాదవ్ పర్యటన. డివిజన్ నుండి ఆహ్వానం అందితే చాలు అక్కడ ప్రత్యక్షమవుతూ తన సహాయం ఎల్లవేళలా అందుతుందంటూ హామీ ఇస్తూ తన మార్కును పదిలం చేసుకుంటూ సంతోష్ యాదవ్ ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో రెయిన్బో హోమ్ బాలికల పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంతోష్ యాదవ్ పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల వాడకం మానేద్దాం, విలువైన కాలాన్ని కాపాడుకుందామంటూ ప్లాకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. డ్రగ్స్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీని కొనసాగించారు. మాదక ద్రవ్యాలకు అలవాటు కావద్దని అవగాహన కల్పించారు. ఆశ్రయ్ హోంలో కార్యక్రమాన్ని ముగించుకున్న అనంతరం మోండా డివిజన్ పరికి బస్తీలో సంతోష్ యాదవ్ పర్యటించారు. స్థానికంగా చేపట్టిన ముత్యాలమ్మ దేవాలయ పనులను సంతోష్ యాదవ్ పరిశీలించారు. ఆలయ అభివృద్ధి కొరకు తన వంతుగా ముప్పై వేల రూపాయల విలువైన బ్రిక్స్ ను అందజేయనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులకు సంతోష్ యాదవ్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో మోండా డివిజన్లో పర్యటిస్తూ ప్రజలకు చేరువవుతూ సమస్యల పరిష్కారంలో తనకంటూ ప్రత్యేకతను చూపుతూ సంతోష్ యాదవ్ ముందుకు సాగుతున్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వద్ద బోరు మరమ్మతులకు రావడంతో స్థానికంగా నీటి సమస్య నెలకొంది. గత నెల రోజులుగా స్థానికులు ఇబ్బంది పడుతూ వచ్చారు. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో బోర్డు వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి సతీష్ కుమార్ గుప్తా తీసుకెళ్లారు. గురువారం బోర్డు వాటర్ వర్క్స్ విభాగం అధికారులు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వద్ద బోరుకు మరమ్మతులను చేపట్టి నీటి సరఫరా పునరుద్ధరణకు కృషి చేశారు. ఈ సందర్భంగా కాకాగూడ బస్తీవాసులు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాకు వాటర్ వర్క్స్ అధికారి శశాంక్ కృతజ్ఞతలు తెలిపారు. బోర్డు అధికారులు వెను వెంటనే స్పందించి మరమ్మతులు నిర్వహించడం పట్ల సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా జరుగుతున్న పనులను సతీష్ కుమార్ గుప్తా పర్యవేక్షించారు.
ఎవరు అవునన్నా కాదన్నా ఆ మహిళా నాయకురాలు మాత్రం మోండా డివిజన్లో పలు సేవా కార్యక్రమాలతో దూసుకుపోతున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సలహాలు సూచనలతో ఒక చోట పేద విద్యార్థులకు నోట్బుక్స్ అందజేస్తూ మరో చోట బస్తీ సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా డివిజన్ పర్యటన చేపడుతున్నారు. అకాడమిక్ ఇయర్ ప్రారంభం కావడంతో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు తన సహాయం అందాలనే ఉద్దేశంతో అటు ఎమ్మెల్యే శ్రీగణేష్ సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని గొల్లకిట్టు కుమార్తె చిర్రబోయిన వైష్ణవి మోండా డివిజన్లో స్పీడ్ పెంచారు. సనత్ నగర్ నియోజకవర్గం పరిధిలోని మోండా డివిజన్లో ప్రభుత్వ హైస్కూల్లో విద్యార్థులకు నోట్బుక్స్ ను చిర్రబోయిన వైష్ణవి గురువారం అందజేశారు. పేద విద్యార్థులకు ఎటువంటి సహాయం కావాలన్నా తన సహకారం ఎళ్లవేళలా ఉంటుందంటూ వైష్ణవి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ నాగజ్యోతి, ఉపాధ్యాయులు వేణుగోపాల్లు వైష్ణవిని అభినందించారు. నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని ముగించుకున్న అనంతరం మోండా డివిజన్లోని ఎల్ శంకర్ నగర్ లో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా విద్యుత్ వైర్లు కింద వేలాడుతుండటంతో వాహనాలు వెళ్లే సమయంలో వైర్లు తగులుతున్నాయని వైష్ణవి దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. వెంటనే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి శ్రీగణేష్ సూచనల మేరకు విద్యుత్ శాఖ ఏఈ దృష్టికి స్థానికంగా నెలకొన్న సమస్యలను తీసుకెళ్లారు. వీలైనంత త్వరగా ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ వైర్లను తొలగిస్తామని ఏఈ ప్రవీణ్ హామీ ఇవ్వటం పట్ల వైష్ణవి సంతోషాన్ని వ్యక్తం చేశారు. వైష్ణవి వెంట సీనియర్ నాయకుడు బొట్టు రాజుతో పాటు పలువురు పర్యటనలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో వారాహిదేవి గుప్త నవరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమాలను వేద పండితులు హేమంత్ శర్మ అంగరంగ వైభవంగా ప్రారంభించారు. బుధవారం రాత్రి వారాహిదేవి గుప్త నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతిరోజు రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు అమ్మవారికి మూల మంత్ర హోమాలు, సామూహిక కుంకుమార్చన, మంగళహారతి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని హేమంత్ శర్మ తెలిపారు. తొమ్మిది రోజుల పాటు కొనసాగే వారాహిదేవి గుప్త నవరాత్రి పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని హేమంత్ శర్మ సూచించారు. అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి దుష్ట శక్తుల ప్రభావం దూరమవుతుందని హేమంత్ శర్మ వెల్లడించారు. పూజా కార్యక్రమాలను కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పర్యవేక్షించారు. వారాహిదేవి అమ్మవారు నవరాత్రి పూజా కార్యక్రమాలు కంటోన్మెంట్లో మొదటిసారిగా బ్రహ్మశ్రీ జ్యోతిష వాస్తుశాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో కొనసాగుతుండటం విశేషం.
డ్రగ్స్ ని నివారించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అన్నారు.
డ్రగ్స్ తీసుకున్న వారి జీవితం ఎన్నో అనర్థాలకు దారితీస్తుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. Monda division regimental Bazar hill street ప్రభుత్వ హైస్కూల్లో డ్రగ్స్ కి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని డ్రగ్స్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన కార్యక్రమంలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొని పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రెయిన్బో హోమ్ సీఈఓ ఆశ్రయ్తో పాటు అనురాధ, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ నాయకులు జిత్తు, ప్రశాంత్, జ్ఞానేష్, రాహుల్, బలరాం, నరేందర్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర నల్లపోచమ్మ దేవాలయ కుంభాభిషేక పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లపై ఆలయ కమిటీ సభ్యులు దృష్టి పెట్టారు. మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున కుంభాభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. శుక్రవారం నుండి ఆదివారం వరకు ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగనున్నాయి. కుంభాభిషేక పూజా కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా నాయకులకు ఆహ్వాన పత్రికలను ఆలయ చైర్మన్ రఘురాంతో పాటు ఆలయ కమిటీ సభ్యులు కలిసికట్టుగా అందజేశారు. Cantonment M L A Sri Ganesh, Sanath Nagar M L A Talasani Srinivas Yadav, board మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డితో పాటు పలు విభాగాల పోలీసు అధికారులకు ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. శ్రీ నల్లపోచమ్మ దేవాలయ బ్రహ్మోత్సవ వేడుకలకు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. దేవుడన్నా ఎటుపోయావు, గుండు ఎక్కడ చేయించుకున్నావు అని ముఖ్యమంత్రి Revanth Reddy cantonment Congress party senior నాయకుడు Bowenpally market yard vice chairman D B Devender ను పలకరించడంతో డిబి దేవేందర్ ఆనందానికి అవధులు లేవు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఉన్న డిబి దేవేందర్ కు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ లో వైస్ చైర్మన్ గా అవకాశం కల్పించి సముచిత స్థానాన్ని అందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రభుత్వ విప్ వేము నరేందర్ ను కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదాన్ని డిబి దేవేందర్ అందజేశారు. డిబి దేవేందర్ పుట్టినరోజును పురస్కరించుకుని తిరుమలేశ్వరుని దర్శనానికి వెళ్లిన డిబి దేవేందర్ అక్కడి నుండి తిరిగి వచ్చిన వెంటనే తన రాజకీయంగా తనకు అండగా నిలిచిన వారిని కలిసి శాల్వతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని భారీ ర్యాలీని స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు నిర్వహించారు. ఉత్తరయ్య గుడిసెల ఫౌండర్ మెంబర్ ఉత్తరయ్య సారథ్యంలో మడ్ఫోర్డ్ గుడిసెల నుంచి ఈ ర్యాలీని కొనసాగించారు. Ashritha, Jaibhim, Rainbow community care and learning centre ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ ర్యాలీని కొనసాగించారు. మాదక ద్రవ్యాల వైపు యువత ఆలోచన చేయకుండా మంచి ఆలోచనతో ముందుకు సాగాలని తెలియజేస్తూ ర్యాలీని కొనసాగించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా బస్తీవాసులతో పాటు స్టూడెంట్స్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. కార్యక్రమంలో ఆశ్రిత కోఆర్డినేటర్ పర్వతాలు, డైరెక్టర్ నవీన్, కబీర్, స్థానిక నాయకులు రంగనాయకులు నాగేందర్, నరేష్, లెర్నింగ్ సెంటర్ సిబ్బంది శివమ్మ, నగ్మా, నాగమణితో పాటు పలువురు పాల్గొన్నారు.
secunderabad ఎమ్మెల్యే పద్మారావును నూతనంగా బాధ్యతలు చేపట్టిన G H M C town planning A C P Pavani మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి పావనికి శుభాకాంక్షలు తెలియజేశారు. సీతాఫల్ మండిలోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే పద్మారావును ఏసీపీ పావని గురువారం కలిశారు. సీతాఫల్ మండి కార్పొరేటర్తో పాటు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన పావనికి శ్యామల హేమ శుభాకాంక్షలు తెలియజేశారు.
నగరంలో బోనాల సందడి మొదలైంది. గోల్కొండ బోనాల వేడుకల్లో నగరవాసులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బోనంను సమర్పించారు. Secunderabad బౌద్ధనగర్ డివిజన్ కార్పొరేటర్ కంది శైలజ శ్రీకాంత్లు గోల్కొండ బోనాల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ కవితతో కలిసి జగదాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. ఎమ్మెల్సీ కవిత బోనం ఎత్తుకుని అమ్మవారిని దర్శించుకోగా ఆమె వెంట బౌద్ధనగర్ కార్పొరేటర్ కంది శైలజ శ్రీకాంత్లు ఉన్నారు. అనంతరం కంది శైలజ శ్రీకాంత్లు ఆనవాయితీగా బోనంతో జగదాంబిక అమ్మవారిని దర్శించుకుని మొక్కులను సమర్పించారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు కంది శైలజ శ్రీకాంత్ తెలిపారు.
లాలాపేట్ శాంతినగర్ వాసులు కదం తొక్కారు. అంతా ఒకటిగా నోటు డ్రగ్స్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. పార్టీలకు అతీతంగా అంతా కలిసి వచ్చి నేటి వేడుకలు విజయవంతం చేయగా లాలాపేట్ శాంతినగర్ వాసులంతా మేము సైతం అంటూ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేశారు. పాశ్చాత్య సంస్కృతితో యువత డ్రగ్స్ మాదక ద్రవ్యాల వైపు అడుగులు వేస్తున్న వేళ డ్రగ్స్ ను వాడి మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దంటూ స్థానిక నాయకులంతా కలిసి నిర్వహించిన ర్యాలీకి మంచి స్పందన వచ్చింది. secunderabad లాలాపేట్ శాంతినగర్ లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని లాలాపేట్ స్టేడియం నుంచి శాంతినగర్ క్రాస్ వరకు మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. పార్టీలు పక్కకు పెట్టి నేతలంతా ఈ కార్యక్రమంలో పాల్గొనగా లాలాపేట శాంతినగర్ యువత, స్కూల్ స్టూడెంట్స్ వెంటే నిలిచి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అతిథులుగా Malkajgiri district excise officer Naveen, Secunderabad district excise officer Panchakshari, Musheerabad excise శాఖ ఇన్స్పెక్టర్ రామకృష్ణ, ఏఈఓ శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
తొంభై నాలుగు క్రిమినల్ కేసుల్లో నిందితుడు అతను. గ్రేటర్ నగరంలో చాలా పోలీస్ స్టేషన్లలో అతనిపై కేసులున్నాయి. కానీ బెయిల్ పొందిన అనంతరం పోలీసు అధికారులకు చిక్కకుండా కోర్టుకు హాజరు కాకుండా పరారీ కావడంతో అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. అతను మాత్రం ఎవరికి చిక్కకపోవడంతో కార్ఖానా పోలీసులు ఈ చైన్ స్నాచర్పై ప్రత్యేక దృష్టి పెట్టారు. చైన్ స్నాచింగ్లతో అతనిపై తొంభై నాలుగు కేసులుండగా ఇక డిఐ రాజశేఖర్ అతని కోసం వేట సాగించి ఉన్నతాధికారుల ఆదేశాలతో అరెస్ట్ చేసి వారి పనితనంను నిరూపించుకున్నారు. కర్ణాటక బీదర్కు చెందిన బాబర్ నగరంలో పలు చోట్ల స్నాచింగ్లతో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్నాడు. తొంభై నాలుగు కేసుల్లో విచారణ ఎదుర్కొంటుండగా ఇక శిక్ష తప్పదని డిసైడ్ అయి పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్న అతన్ని కార్ఖానా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.